ఈరోజు పార్టీకి రావటం జరిగింది. డబ్బు కోసం అయితే వాళ్ళు రాబడలేదు, వాళ్ళు రాబడలే. వాళ్ళకి ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ఇతర దేశాల్లో అనేక వ్యాపారాలు ఉన్నాయి, వేల కోట్ల వ్యాపారాలు ఉన్నాయి. వచ్చింది కేవలం సేవ కోసమే. నాకైతే ప్రభాకర్ రెడ్డి గారు చాలా క్లియర్గా, నేను ఫస్ట్ వారితో నేనే మాట్లాడింది, చాలా క్లియర్గా చెప్పారు, nellore నగరాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశాను నారాయణ, నేను nellore పార్లమెంటుని డెవలప్ చేయాలి ఆ విధంగా అన్నారు. ప్రశాంత్ గారు అయితే నేను ఏదో ఒక కాన్స్టిట్యున్సీ డెవలప్ చేయాలనుంది అని చెప్పడం, మాజీ ముఖ్యమంత్రి మీ కోవూరు సిటీని ఇచ్చారు. నిజంగా చాలా చాలా మీరందరూ అదృష్టవంతులు. ఖచ్చితంగా పార్లమెంటుని, ఈ యొక్క కోవూరు కాన్స్టిట్యున్సీని మేడం గారు అన్ని విధాలా డెవలప్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ ఒకటి చెప్తున్నాను, ఖచ్చితంగా వచ్చే తెలుగుదేశం అత్యధిక మెజారిటీ సీట్తో వస్తుంది. nellore పార్లమెంట్ అయితే కనీసం ఐదు లక్షల ఓట్లు తగ్గకుండా వస్తుంది. మీరు nellore కోవూరు కూడా మినిమం ఒక లక్ష మెజారిటీ వచ్చేట్టుగా గెలిపించండి. ఖచ్చితంగా కోవూరు కాన్స్టిట్యున్సీ డెవలప్ చేస్తారు. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఈ యొక్క బుచ్చిరెడ్డిపాలెం ఈరోజు మున్సిపాలిటీ, బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ, ఈ మున్సిపాలిటీని నేను చెప్తున్నాను, ఈ మున్సిపాలిటీకి అత్యధిక నిధులు వచ్చేట్టుగా చేసి మున్సిపాలిటీని nellore నగరం కంటే బెటర్గా చేసే విధంగా చెప్తామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఈరోజు ఎంతోమంది పార్టీలో చేరుతున్నారు. ఆయన్ని మొదట కలిసి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించినప్పుడు ఆయన ఏం చెప్పారు, నారాయణ గారు మీకు తెలుగుదేశంలో ఉన్నంత ఆదరణ కావచ్చు, గౌరవం కావచ్చు ఇక్కడ నాకు లేదు, నాకు డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు, డబ్బు రాజకీయాల ద్వారా సంపాదించాల్సిన అవసరం లేదు, నీకు కూడా అవసరం లేదు, నీకు అవసరం లేదు, నాకు అవసరం లేదు. కానీ నీకు తెలుగుదేశం పార్టీలో ఈరోజు మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే గౌరవం గౌరవంలో నాకు ఒక శాతం కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటం లేదు. ఆ గౌరవం కోసమే నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నాను, ప్రజాసేవ చేయడం కోసం వస్తున్నాను. నీకు గౌరవం ఇచ్చారు, నీకు స్వేచ్ఛ ఇచ్చారు, nellore నగరాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశావు.
నేను కూడా nellore పార్లమెంటుని అదేవిధంగా డెవలప్ చేయాలని ఈరోజు రావటానికి సిద్ధమై తెలుగుదేశంలో చేరతానని చెప్పి ఫస్ట్ నాకే చెప్పేవారు. నేనే వారితో మాట్లాడింది, నువ్వు nellore నగరాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేశావు, భారతదేశంలో ఏ నగరం లేని విధంగా nellore నగరం డెవలప్ అయింది, నేను కూడా nellore పార్లమెంటుని డెవలప్ చేయాలి అనే కోరికుంది, అందుకు వస్తున్నానని యాక్చువల్గా ఈరోజు మన తెలుగుదేశం పార్టీలోకి రావటం జరిగింది. వారి సతీమణి కూడా నేను ఏదో ఒక కాన్స్టిట్యున్సీని కంటెస్ట్ చేసి ఆ కాన్స్టిట్యున్సీని పూర్తిగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అడిగారు. అడిగితే చివరిగా కోవూరుని కంటెస్ట్ చేసేటట్టుగా వారు సూచించడం జరిగింది. వారి కాన్స్టిట్యున్సీ నుంచి కంటెస్ట్ చేయబోతున్నారు. వారు కేవలం డెవలప్ చేయాలా, ప్రజాసేవ చేయాలా, పేదలు నిరుపేదలకి సహాయం చేయాలి, ఆ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయాలి, పిల్లలకి మంచి చదువు వచ్చేటట్టుగా చేయాలి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలి, పేదలు నిరుపేదలకి ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండే విధంగా చేయాలి.
నారాయణ మాతృసేవ పథకంలో పదిహేను వేలు దాటిన ప్రసవాలు, ముప్పై వేల కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం మూడు వేల రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.